ఇంతింతగా వీళ్ళు సభ జరగకూడదు, చర్చ జరగకూడదు అని చెప్పి అసలు ఎవరైనా కూడా ప్రతిపక్ష నాయకుడు, మేము కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నాం అధ్యక్ష, కానీ ఏ రోజు కూడా ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి ఫ్లోర్ మీదకి వచ్చి కూర్చోవడం అనేది ఎప్పుడు జరగల. అట్లాంటిది ఈయన కావాలని ఈరోజు intentionally he did whatever he did. అటువైపున పాలకొల్లు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడిన మాటల మీద క్లారిఫికేషన్ మేము ఇచ్చినాము. క్లారిఫికేషన్ మేము ఇచ్చిన తర్వాత మళ్ళీ పాలకొల్లు ఎమ్మెల్యే దగ్గరికే వెళ్ళిపోతుంది తప్ప మళ్ళీ ఆయనే కంటిన్యూ చేయాలి. కానీ టాపిక్ ఇప్పుడు ఆయన టాపిక్ కంటిన్యూ చేయడు, నేను నువ్వు కూర్చో నేను మాట్లాడతాను అని చెప్పి సడన్ గా మళ్ళీ ఒక ప్రతిపక్ష నాయకుడు మళ్ళీ లేచి మాట్లాడడం అనేది ఎప్పుడు జరగదు అధ్యక్ష. It never happens. అట్లాంటిది కావాలనే ఆయన చేసి, కావాలని ఆ కార్యక్రమం చేసి అది against all the procedural norms ఆయన చేసి మళ్ళీ దాన్ని బుల్డోజ్ చేసి రౌడీజం చేసి పెద్ద పెద్ద కళ్ళు ఓపెన్ చేసి ఏమైనా అధ్యక్ష, మా కర్నూలు ఎమ్మెల్యే అక్కడికి పోతే ఏమంటాడో పీకుతారా? ఏమన్నాడు ఆఫీస్ ఏం పీకుతారని చెప్పి ఒక పెద్ద మనిషి ఆ వయసు అన్నా ఎంతన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి, ఆ వయసుకు తగ్గ ఆయన నోట్లోనే వచ్చే మాటలేంటి అధ్యక్ష ఇవి? ఇంతమంది ఎమ్మెల్యేలు అక్కడికి పోతే ఏం పీకుతారు అని చెప్పి ఇట్లా ఏలెత్తి ఊపించి ఏం చూపించి ఇట్లా ఏమన్నా పద్ధతి అధ్యక్ష ఇది? That man should at least have some sense. At least ఆ వయసుకు తగ్గ బుద్ధన్నా ఉండాలి కనీసం. ఆ వయసుకు తగ్గ బుద్ధి కూడా లేదు. ఇష్టం వచ్చినట్టుగా చేయి చూపిస్తాడు, కన్ను పెద్ద చేస్తాడు, భయపడిస్తాడు, ఏం పీకుతాడు అని అంటారు. అసలు ఏంటి ఏం పీకాలి అధ్యక్ష నాకు అర్థం కాలేదా? పీకించుకోవడానికి వచ్చినారు అసెంబ్లీకి మీరు ఏమన్నా ఎందుకు వచ్చినారా అసెంబ్లీకి? చర్చ జరిపించుకోవడానికి, చర్చ జరిగేదానికి వచ్చినారా? పీకించుకోవడానికి వచ్చినారా? ఎందుకు వచ్చినారా అసెంబ్లీకి? వాళ్ళు ఇట్లా అంటాడు. ఇటు ఏమో అధ్యక్ష ఇది రౌడీజం కాకపోతే ఏంది అధ్యక్ష ఇది? ఓ పద్ధతి ఉండాలా అధ్యక్ష? అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఈ పద్ధతిలో జరగదు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు, రైతులకు సంబంధించి ఈ తుఫాన్ సందర్భంగా ఏం చెప్తారు అని చెప్పి యావత్ రాష్ట్రము ప్రజలందరూ కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్ లో వెయిట్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. కాబట్టి వీళ్ళు ఇలాగే నడిపించే కార్యక్రమం చేయరు అధ్యక్ష. దయచేసి మార్షల్స్ పెట్టించిన బయట తీసేసుకోండి. నేను స్టేట్మెంట్ ఇస్తాను. రైతులు మొత్తం ఎదురు చూస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం, ఏమి మా కోసం ఏం చేయబోతున్నాడు, మా కోసం ఏం చెప్పబోతున్నాడు అని చెప్పి దయచేసి ఆ అవకాశం ఖచ్చితంగా కల్పించాలని కోరుతా ఉన్నా.